నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. ఇక వార్తల వివరాలు. సామూహిక సూర్య నమస్కారాలతో ఆదిత్యుని రథసప్తమి వేడుకలు ఆదివారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఐదు వేల మంది సామూహిక సూర్య నమస్కారాల ప్రదర్శన అద్భుతంగా సాగింది.
అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి వేడుకలు సూర్య నమస్కారాలతో ప్రారంభమయ్యాయి. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పర్యవేక్షణ సూచనల మేరకు srikakulam నగరంలోని ఎనభై అడుగుల రోడ్డులో సుమారు ఐదు వేల మందితో ప్రత్యేకంగా సూర్య నమస్కారాల కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలో యోగా గురువు రామారావు అధ్యక్షతన సూర్య నమస్కారాలు జరిగాయి. పన్నెండు రకాల ఆసనాలు వివరిస్తూ అందరితో ఆసనాలు వేయించారు. అనంతరం గురువు మాట్లాడుతూ సూర్య నమస్కారం యొక్క రెగ్యులర్ అభ్యాసం మెరుగైన మానసిక స్పష్టత, మెరుగైన ఏకాగ్రతకు దారి తీస్తుందని తెలిపారు. మెరుగైన ఉత్పాదకత, పనితీరును అనుమతిస్తుందన్నారు. సూర్య నమస్కారాలు కేవలం భౌతిక సాధనకే కాదు, మనస్సు, శరీర అవగాహనను కూడా పెంపొందించుకోవటానికి దోహదపడతాయి.
srikakulam నగర ప్రజలకు కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కానుకగా అందించిన హెలికాప్టర్ టూరిజం ఆదివారం ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. రథసప్తమి వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా హెలికాప్టర్ టూరిజం నిలుస్తుందని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
హెలికాప్టర్ ఆదివారం డచ్ భవనం వద్ద ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమైంది. రథసప్తమి వేడుకలలో భాగంగా హెలీ టూరిజంను ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించాల్సి ఉండగా మంచు అధికంగా ఉండటం వల్ల ఇది ఆలస్యంగా ప్రారంభమైంది. ఒక ట్రిప్పుకు ఆరుగురు చొప్పున హెలికాప్టర్లో విహరిస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ హెలికాప్టర్ విహరిస్తుంది. ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగు తేదీలలో మూడు రోజుల పాటు srikakulam లో నిర్వహించబోయే రథసప్తమి వేడుకలను పురస్కరించుకుని srikakulam నగరంలోని డచ్ భవనం వద్ద ప్రాంగణంలో హెలికాప్టర్ ద్వారా విహరించే అవకాశాన్ని ప్రభుత్వ యంత్రాంగం ఏర్పాటు చేసింది. ప్రతి ట్రిప్పుకు విహరించే కాలం ఎనిమిది నిమిషాలుగా ఉంటుంది. మనిషి ఒక్కింటికి టికెట్ ధర పద్దెనిమిది వందలు కాగా అర టికెట్ సదుపాయం లేదు. రెండు సంవత్సరాల వయసు లోపల గల పిల్లలకు ప్రవేశం లేదు. హెలికాప్టర్ ద్వారా విహరించే టికెట్లు ఆన్లైన్ ద్వారా మాత్రమే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా టికెట్స్ పొందటం తెలియని ప్రజల కోసం srikakulam మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయటమైంది. సంబంధిత సిబ్బంది ఆన్లైన్లో టికెట్లు పొందు విధానాన్ని తెలియజేసి తమ తరపున టికెట్ బుక్ చేసి టికెట్ కాపీ తీసి బుక్ చేసుకున్న వారికి అందచేయటం జరుగుతుంది. టికెట్లు కేవలం ఆన్లైన్ పేమెంట్ ద్వారా మాత్రమే బుక్ చేసుకోవాలి. నగదు రూపేణా జరగదని, ఎక్కడా నగదు స్వీకరించబడదని ప్రజలు గమనించాలని తెలిపారు.
హెలికాప్టర్ విహారానికి బుక్ చేసుకున్న తేదీ, సమయానికి అనుగుణంగా పై మూడు దినాలలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య ఉంటుందని తెలియజేశారు. హెలికాప్టర్ ద్వారా విహరించి వీక్షించే అవకాశాన్ని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. టికెట్ పొందే విషయమై ఆన్లైన్ ద్వారా కాక మరే విధమైన అవకాశం లేదని స్పష్టం చేశారు. Website heli ride Arasavalli sun god dot O R G ద్వారా బుక్ చేసుకోవాలని తెలియజేశారు.
ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి పర్వదినోత్సవానికి సర్వం సిద్ధం చేశారు. సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు క్షీరాభిషేక సేవతో రథసప్తమి వేడుకలు ప్రారంభమవుతాయి.
సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు దివ్యమూర్తి అభిషేకానికి ముహూర్తం నిర్ణయించారు. మంగళవారం ఉదయం ఏడు గంటల వరకు జరిగే క్షీరాభిషేకానికి వచ్చే భక్తుల కోసం కోవా ప్రసాదాన్ని సిద్ధం చేశారు. ఆదిత్యుని నిజరూప దర్శనం మంగళవారం సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. అనంతరం స్వర్ణాభరణాలతో స్వామి దర్శనమిస్తారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను ప్రజా ప్రతినిధులు కాకుండా అధికారులే సమర్పిస్తారు. రాష్ట్ర ప్రభుత్వ వేడుకగా నిర్వహిస్తున్న రథసప్తమి మూడు రోజుల పండుగ నేపథ్యంలో ఆదివారం నిర్వహించిన పలు సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు వైభవాన్ని చాటి చెప్పేలా శోభాయాత్ర అలరించింది. అలాగే ఆర్ట్స్ కళాశాల మైదానంలో నిర్వహించిన లేజర్ షోతో పాటు పలు వినోద కార్యక్రమాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. రెండో రోజు సోమవారం కూడా ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో పలు క్రీడల పోటీలు నిర్వహించారు. ఆర్ట్స్ కళాశాలలో సాయంత్రం srikakulam జిల్లాకు చెందిన నృత్య కళాకారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. లేజర్ షో వీక్షకులను విశేషంగా ఆకర్షిస్తోంది. రథసప్తమి వేడుకల్లో భాగంగా హెలికాప్టర్ టూరిజంకి సోమవారం కూడా విశేష స్పందన లభించింది. పెద్ద ఎత్తున ప్రజలు తమ పిల్లలతో హెలికాప్టర్లో విహరించి ఆనంద పరవశులయ్యారు.
రథసప్తమి వేడుకల్లో భాగంగా జిల్లా కేంద్రంలో నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు ప్రజలను విశేషంగా ఆకర్షించాయి. ఆర్ట్స్ కళాశాల మైదానం జనంతో కిటకిటలాడింది. కళాకారుల నృత్యాలతో పాటు లేజర్ షో అలరించింది.
రథసప్తమి వేడుకల్లో భాగంగా తొలి రోజు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను విశేషంగా అలరించాయి. ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఆదివారం ఏర్పాటు చేసిన విశాల వేదికపై ప్రముఖ కళాకారులు తమ ప్రదర్శనలతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు. వేడుకల్లో భాగంగా లైట్ మ్యూజిక్, సినీ సంగీతం, శాస్త్రీయ సంగీతం, శాస్త్రీయ జానపద సంగీతం, శాస్త్రీయ నృత్యం వంటి వివిధ కళా ప్రదర్శనలు జరిగాయి. Aarohi school of music Dumpala Eshwar బృందం, యామిని కృష్ణ బృందం, పరిమళ బృందం, అనురాధ బృందం, లక్ష్మీ గణపతి శర్మ బృందం వంటి ప్రముఖ కళాకారులు తమ గాన నృత్యాలతో ప్రేక్షకులను అలరించారు.
ధూమ్ధామ్ కార్యక్రమం పేరిట ఆటో రాంప్రసాద్, నరేష్, శాంతి స్వరూప్, ఫైమా, డి భూమిక, రేలారే రేలా టీం, మిమిక్రీ ఆనంద్, జోష్ శివ, పిన్ని సాంగ్ ఫేమ్ షణ్ముఖ్, సురేష్, రేష్మా, బాలాజీ వంటి ప్రముఖులు పాల్గొన్న ధూమ్ధామ్ కార్యక్రమం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఆటో రామ్ ప్రసాద్ తన కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. తనది చిలకపాలెం అంటూ ప్రాంతీయ అభిమానాన్ని చాటుకున్నాడు. ఫైమా తన డాన్సులతో అందరినీ అలరించింది. ఇక రాత్రి లేజర్ షో ఏర్పాటు చేశారు. ఇది ప్రేక్షకులకు కనువిందు చేసింది. జిల్లాకు పూర్తిగా తొలిసారి పరిచయం చేసిన లేజర్ షో ఆకర్షణగా నిలిచింది. ఈ లేజర్ షోలో రంగురంగుల కాంతులు ఆకాశంలో వివిధ ఆకారాలుగా ఏర్పడి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. రథసప్తమి వేడుకల్లో భాగంగా తొలి రోజు చివరిగా శ్రీ అంజనా కళా సంస్థ సమర్పించిన పంచరత్న పౌరాణిక నాటకాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రముఖ నటీనటులు తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేశారు. ఈ నాటకాలు ప్రేక్షకులకు మంచి సందేశాన్ని అందించాయి. రథసప్తమి వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమాలు కళారంగాన్ని ప్రోత్సహించడానికి గొప్ప వేదికగా నిలిచాయి. ఈ వేడుకల్లో భాగంగా సోమవారం సాయంత్రం కూడా మరిన్ని కళా, సాంస్కృతిక, సంగీత కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళు ఏ విధంగా చెప్తారో మీ అందరికీ వినిపిస్తాను. కొంచెం బాగా.
సుశీల, సుశీల, ఎక్కడున్నావు సుశీల?
ఏమండి, ఇక్కడున్నానండి.
ఎక్కడున్నావా? ఏంటి సుశీల అసలు ఇది?
ఏమండి, ఇది నా ఇది నా
ఇది నా సమాధి.
నా సమాధి అండి.
సమాధ? సమాధి అంటే అసలు ఇందులో ఎలా?
అది మీకు అది మీకు అది మీకు అవసరమా? ఏమండి, భయమేస్తుందండి, ఒక వస్తుందండి, వచ్చి సమాధి బద్దలు కొట్టండి.
రా రా, బిడ్డని చెర నుంచి విడిచిపెట్టు, ఆ సమాధి బద్దల కొట్టు. అమ్మారే.
సార్, ఇలా స్ట్రేట్గా వెళ్తే వైజాగ్ వస్తుంది సార్.
ఇలాగెళ్తే ఏం వస్తుంది, మామూలుగా ఇలా వస్తుంది వైజాగ్.
కాదు సార్, పది గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది సార్?
ఏరా పది గంటల నువ్వు అంటున్నావు, మళ్ళీ ఏడు గంటలు ఏంట్రా? ఏమి తెలుసా?
తెలీదండి.
సార్, ఆఖరి బస్సు ఎన్ని గంటలకు సార్?
లాస్ట్ బస్సా?
అవును సార్.
పన్నెండు గంటలకి.
ఆ తర్వాత
చెప్పుతో కొడతా. లాస్ట్ అని చెప్పాను పన్నెండు అని.
అవును సార్.
ఏం తేడా పీకేస్తుంది, ఏం కావాలి ఎందుకు నీకు?
సార్, నాకు ఈ అడ్రస్ కావాలి సార్.
అత్తగారిల్లు srikakulam.
యా,
ఒరే ఇలా రాస్తే ఏం తెలుస్తుంది అడ్రస్?
ఎందుకు తెలియదు సార్?
ఎలా తెలుస్తుందిరా?
ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్లో ఉంది, హైదరాబాద్లో ఉంది.
చార్మినార్, మరి ఇవన్నీ తెలిసిన వాడికి తెలియదా సార్?
ఒరే అక్కడ కొన్ని వేల మంది వెళ్తుంటారు రోజు. మీ అత్తగారు ఎలా వెళ్తారు అందరూ?
అయ్యో మాత్రం నిప్పు సార్.
వెళ్తారు.
ఏమంటాయి అడ్రస్ బాగా తెలుసండి.
నీకు తెలుసా?
సార్ కాస్త పంపిస్తాను సార్.
మళ్ళీ
నా కాఫీ కప్పుల్లో షుగర్ క్యూబ్ నువ్వే నువ్వే, నా కంటి రెప్పల్లో కాటుక ముక్కు నువ్వే నువ్వే, నా చంపల కంటి నువ్వే, నా ఊపిరి గాలిని పర్ఫ్యూమ్ మళ్ళీ చుట్టేస్తావే. ఓ my baby, నీ బుగ్గలు పిండాలి. ఓ my baby, నీకు ముద్దులు పెట్టాలి. ఓ my baby, నా చున్నీ నీకు టై కట్టాలి.
పడ్డాదు లేదా చూడాల పిల్ల నాది నక్కిలేసు గొలుసు. పక్కన పడ్డాదు లేదు చూడాలి నాది నక్కిలేసు గొలుసు. పక్కన పడ్డాదు లేదు చూడాలి పిల్ల నాది నక్కిలేసు గొలుసు. నీ పక్కన పడ్డాదు లేదా చూడాల పిల్ల నాది నక్కిలేసు గొలుసు. నీ పక్కన పడ్డాదు లేదా చూడాల పిల్ల నాది నక్కిలేసు గొలుసు.
అరసవల్లి ఆదిత్యుడు ఆరోగ్య ప్రదాత, ప్రత్యక్ష దైవం. భక్తజన పూజలతో రథసప్తమి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. రథసప్తమి వేడుక అరసవల్లి వేదికగా అత్యంత వైభవంగా జరిగింది. సోమవారం అర్ధరాత్రి దాటాక సప్తమి ఘడియల్లో స్వామివారి మూల విరాట్టుపై పంచామృతాల అభిషేకం నిర్వహించారు. రాష్ట్ర పండుగగా తొలిసారి రథసప్తమి మహోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఆలయంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పవిత్ర క్రతువులో దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వి వినయ్ చంద్ పట్టు వస్త్రాలను అందజేశారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ ఇప్పిలి జోగి సన్యాసిరావు, ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ, ఆలయ ఈవో why Bhadraji తదితరులు, ఆలయ పునర్నిర్మాణ దివంగత వరుడు బాబ్జీరావు కుటుంబ సభ్యులు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి కుటుంబ సభ్యులు స్వామి అభిషేక తొలి పూజల్లో పాల్గొన్నారు. ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ ఆధ్వర్యంలోనే అర్చక స్వాములు వేదమంత్రోచ్చరణలు, మంగళధ్వనుల మధ్య శాస్త్రోక్తంగా అభిషేక సేవ ప్రారంభించిన అనంతరం అర్ధరాత్రి ఒంటి గంట నుంచే సర్వదర్శనాలకు అనుమతించారు. ఉదయం ఏడు గంటల వరకు అభిషేక సేవ జరగగా అనంతరం అపురూపమైన నిజరూపంలో ఆదిత్యుడు దర్శనమిచ్చారు.
ఆదిత్యుని వైభవాన్ని రథసప్తమి నాడు స్వామివారి నిజరూప దర్శనంతో పాటు అభిషేక ఆదిత్యుడిని దర్శించుకునేందుకు ఇతర ప్రాంతాల నుంచి సైతం వేలాది మంది భక్తులు తరలివచ్చారు. సాధారణ భక్తులు వంద రూపాయల దర్శనాల మార్గాలు నగరం వైపు, అలానే గార వైపు నుంచి కూడా వచ్చేలా ఏర్పాటు చేయడంతో కొంతవరకు వెసులుబాటు కలిగింది. అర్ధరాత్రి నుంచి వేకుజాం వరకు భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. ఇక దాతల పాసలున్నవారు, అభిషేక టికెట్లు కొనుగోలుదారులు రెండు వేర్వేరు లైన్లలో దర్శనాలకు వెళ్ళగా అర్ధరాత్రి ఒంటి గంట నుంచి మంగళవారం వేకుజామున ఏడు గంటల వరకు ఈ దర్శనాలను కొనసాగించారు. అనంతరం ఈ దర్శన మార్గాల్లో స్లాటెడ్ దర్శనాలు మూడు వందల రూపాయలు దర్శనాలను ప్రారంభించారు. స్థానిక మున్సిపల్ హై స్కూల్ రోడ్డు నుంచి సాధారణ దర్శనానికి భక్తులు క్యూ కట్టారు. వేకుజామున మంచు ప్రభావం తీవ్రంగా ఉన్నప్పటికీ భక్తుల రద్దీ మాత్రం తగ్గలేదు. ప్రణాళికాబద్ధంగా యంత్రాంగం ఏర్పాటు చేయడంతో క్యూ లైన్లు ఎక్కడా తొక్కిసలాట లేకుండా సజావుగా దర్శనాలు జరుగుతున్నాయి. ఆధ్యాత్మిక, సాంస్కృతిక, చారిత్రక వైభవాన్ని రథసప్తమి వేడుకల్లో మూడు రోజుల పాటు పలు కార్యక్రమాల రూపంలో చాటి చెప్పారు. శోభాయాత్రతో మొదలైన రథసప్తమి వేడుక ప్రజాప్రతినిధులు, అధికారుల సమిష్టి కృషితో శోభాయమానంగా రథసప్తమి రోజున ముగిసింది. భక్తజనం మదిని పులకింపచేసింది. రాష్ట్ర పండుగగా మూడు రోజుల పాటు నిర్వహించిన రథసప్తమి వేడుకలపై జేకేసీ ప్రత్యేక కథనం. ఆదిత్యుని పుణ్యక్షేత్రం రథసప్తమి వేడుకలు తొలి రోజు శోభాయాత్రతో మొదలై మూడో రోజు రథసప్తమి పర్వదినంతో శోభాయమానంగా ముగిశాయి. రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా రాష్ట్ర పండుగగా రథసప్తమి నిర్వహించాలని నిర్ణయించిన క్రమంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచనలతో Srikakulam M L A Gondu Shankar, collector Swapnil Dinakar, S P K V Maheshwar Reddy సంయుక్తంగా తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలనిచ్చాయి. జిల్లా యంత్రాంగం సమన్వయంతో నిర్వహించిన ఈ వేడుకలు మూడు రోజులు srikakulam నగరంలో ఆధ్యాత్మిక, సాంస్కృతిక, వినోదాత్మక, ఉల్లాసభరిత సందడిని ప్రజల్లో నింపింది. మునుపెన్నడూ లేని విధంగా రథసప్తమి వేడుకల్లో భాగంగా మూడు రోజుల పాటు నిర్వహించిన కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకోవడంతో పాటు రథసప్తమి రోజున సాధారణ భక్తులకు పెద్దపీట వేస్తూ సూర్యనారాయణ స్వామి దర్శనం సులువుగా అయ్యేందుకు అటు ప్రజాప్రతినిధులు, ఇటు జిల్లా అధికారులు చేసిన కృషి పట్ల భక్తజనం నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. రథసప్తమి వేడుకలు రాష్ట్ర పండుగగా ప్రకటించినప్పటి నుంచి జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు, srikakulam శాసనసభ్యులు గొండు శంకర్తో పాటు కలెక్టర్, ఎస్పీ యంత్రాంగం సుమారు పదిహేను రోజుల పాటు అహరహం శ్రమించారు. srikakulam నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతూ యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. అలాగే అరసవల్లి దేవాలయం ఎదురుగా ఉన్న పురాతన భవనాలను తొలగించి భక్తులకు ఆలయ గోపురం నేరుగా కనిపించే విధంగా చర్యలు చేపట్టారు. సుందరీకరణ పనుల్లో భాగంగా srikakulam నగరమంతా విద్యుత్ దీపాలు, సెంటర్ లైటింగ్తో పాటు అరసవిల్లి మిల్లు జంక్షన్ వద్ద ఉన్న సూర్యదేవుని వైభవాన్ని చాటి చెప్పేలా ప్రత్యేక ఆకృతులను ఏర్పాటు చేశారు.
సూర్య నమస్కారాల విశిష్టతను తెలిపేలా విగ్రహాలను ప్రదర్శించారు. అరసవల్లి దేవాలయ పరిసరాలంతా విద్యుత్ దీపాలతో పాటు ప్రత్యేక పూల అలంకరణ ఆకట్టుకుంది. రథసప్తమి వేడుకల్లో భాగంగా తొలి రోజు srikakulam నగరంలో నిర్వహించిన శోభాయాత్ర ప్రజల మదిని గెలిచింది. సూర్యనారాయణ స్వామి ఉత్సవ మూర్తులతో పాటు దేశవ్యాప్తంగా పేరొందిన పలు దేవతామూర్తుల ప్రతిరూపాలతో కూడిన రథాలు ఓవైపు సాగుతుండగా, మరోవైపు జిల్లాకు చెందిన ప్రాచీన కళలు, నృత్యాల ప్రదర్శన రథసప్తమి వేడుకల స్థాయిని విపరీతంగా పెంచింది. దీనికి తోడు సాంప్రదాయ క్రీడలు ఒకవైపు, ఆర్ట్స్ కళాశాల మైదానంలో సాంస్కృతిక కార్యక్రమాల జోరు మరింత ఉత్సాహాన్నిచ్చింది. ఇక లేజర్ షోతో పాటు క్రాకర్ షో కళ్ళు మిరుమిట్లు గొలిపించగా గాయని మంగ్లీ గేయాలతో ఉర్రూతలూగించారు. రథసప్తమి వేడుకల్లో భాగంగా జిల్లా యంత్రాంగం తొలిసారిగా ఏర్పాటు చేసిన హెలికాప్టర్ టూరిజం సిక్కోలు వాసులను ఆకాశంలో విహరింపచేసేలా చేసింది. పిల్ల పాపలతో హెలికాప్టర్లో విహరించిన సిక్కోలు వాసుల్లో ఆనందం ఆకాశమే హద్దుగా నిలిచింది. మూడు రోజుల పాటు రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించిన యంత్రాంగం ప్రజాప్రతినిధులతో పాటు భక్తజనం కూడా సంయమనంతో వ్యవహరించి విజయవంతం చేశారు. ఇలా మూడు రోజుల పాటు నిర్వహించిన వేడుకల్లో తొలి రెండు రోజులు సాంస్కృతిక, క్రీడా, సాంప్రదాయ కార్యక్రమాలను నిర్వహించిన క్రమంలో రథసప్తమి రోజు క్షీరాభిషేక సేవతో మొదలైన వేడుకలు రాత్రి స్వామివారి పౌలింపు సేవతో ముగిశాయి. జిల్లా అధికారుల సమిష్టి కృషితో రథసప్తమి వేడుకలు విజయవంతం అయ్యాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. సమిష్టిగా పనిచేసిన యంత్రాంగానికి ఆయన అభినందనలు తెలిపారు.
రాష్ట్ర పండుగ రథసప్తమి వేడుకల్లో భాగంగా ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి సందర్శనార్థం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు, అసౌకర్యం లేకుండా జిల్లా అధికార యంత్రాంగం చేసిన కృషి అభినందనీయమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అభినందించారు. విజయవాడ నుంచి ఆయన జిల్లా అధికారులతో మాట్లాడారు. జిల్లాలోని రథసప్తమి వేడుకలు నభూతో న భవిష్యత్ అన్న రీతిలో నిర్వహించడం ఆనందంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ ఉత్సవాలకు సహకరించిన ప్రజలకు అభినందనలు తెలిపారు. క్షేత్రస్థాయిలో అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎక్కడా ఇబ్బందులు కలగకుండా సజావుగా ఉత్సవాలు నిర్వహించిన రాష్ట్ర పండుగగా అరసవిల్లి కీర్తిని, ప్రతిష్టను పెంచగలిగారన్నారు. మూడు రోజుల పాటు నిర్వహించిన ఈ వేడుకల కోసం గత నెల రోజుల పాటుగా శ్రమించిన అధికార యంత్రాంగాన్ని మంత్రి అభినందించారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.